అందుకే నేను ఈ పిల్లని పికప్ చేసుకోవడానికి వచ్చిన అని చెప్పేసి అన్నాడు.
అంత దూరం పోయిండా?
ఏందక్క టైం కానీ టైంలా ఇప్పుడు నేను ఆయన కోసం వంట చేసుడు ఏంది, ఆయన వేరే ఆమెతో కొరుకుడు ఏంది?
అంటే నైట్ ఏడుస్తుంది.
ఏంది ఏమైంది?
కళ్ళు చూడమ్మ ఎట్లయిందో, అది ఎట్లా ఏడుస్తుంది కళ్ళు చూసినావా ఏమై?
వాళ్ళు ఎక్కడ ఎరుగుతున్నావు రోజు రోజు ప్రతిదాన్ని
మరి పోయేటప్పుడు
నేను అప్లోడ్ చేసినా లేదా నాకు తెలియదు నా పంచాయతీలో.
కెమెరాలు పెట్టి చూపించడము.
ఇప్పుడు ఏందిరా కాదు, ఏ ఆగు,
చంప పగులుతుంది.
మరి
నిన్ను ఏడవకంటున్నా నేను. ఇలా నువ్వెందుకు ఏడుస్తున్నావు, నువ్వెందుకు బాధపడుతున్నావు? సరే చెప్పు.
వంశీ అంటే ఇష్టమా కాదా? ఇష్టం అంటే చెప్పు, నేను సైలెంట్గా వెళ్ళిపోతాను, అది నేను చూసుకుంటా.
ఇక్కడ వరకు వచ్చాక నాకు హైట్ చేయాలనిపించట్లే. నాకు ఇష్టమే గట్ నయనతార ఉంది అని నేను ఆగిపోయినా. మరి అంత
ఏ పిచ్చి పిచ్చి మాట్లాడ మూతి వలుతుంది. ఏడికి పోతున్నావు అంటారా?
ఇందాక నీకు నయనతార బ్రేకప్ అవ్వదు, అప్పుడు నాకు 22 రావా, అప్పుడు నేను రాను ఇలా.
ఇందాక చిన్న మాటలు అన్నావు కదా.
సో హాయ్ ఎవ్రీవన్, ఏం చెప్పాలో తెలుస్తలేదు. అండ్ బేసిక్గా ఏంది అని అంటే కళ్ళు అవన్నీ చిన్నగానే ఏడ్చే బాధ వచ్చింది కాబట్టి టాపిక్ అంతా నేను ఇప్పుడు మీకు చెప్పను. నాకు ఫైనల్ డెసిషన్ కావాలి. చాలా ఓపికతో భరిస్తున్నా, అన్ని భరిస్తున్నా, నాతో ఇంకా కాదు. డైరెక్ట్ మౌనిక అక్క వాళ్ళతో మాట్లాడి తర్వాతకి మీకు మ్యాటర్ ఏంది అని అంటే చెప్పేస్తా, ఓకేనా? అంటే సీరియస్ టాపిక్, నా లైఫ్కి సంబంధించి, ప్రతిసారి నా లైఫ్కి సంబంధించిన అంట కానీ ఓకే, నాకు ఇంకా కాదు. కెమెరా సైజులో హ్యాండ్ చేస్తుండు, వంశీ మ్యాటరే. సో సైజులు నువ్వు నేను వంశీతో డిస్కషన్, వాళ్ళందరితో డిస్కషన్ చేసేటప్పుడు నువ్వు కెమెరా అంటే పక్కకి వెళ్ళిపో, ఎగ్జిట్ అయిపో, కెమెరా ఎవరో ఒకరు అక్క వాళ్ళు హ్యాండిల్ చేస్తారు.
టైం ఎంత అవుతుంది?
2:36 అవుతుంది.
టైం 2:36 అవుతుంది.
అదే ఈ టైంలో ఏం చేస్తారు ప్రజలు?
నిద్ర పోవద్దు, మేము ఎర్రిపూకోళ్ళం, మాకు నిద్రలు రావు.
మరి నువ్వు మీరెంత అంటే
ఎందుకు అంత కళ్ళు ఉబ్బినాయి నీకు?
ఉంటా అంటే కెమెరా
ఏడ్చిండవనే కనిపిస్తలే.
కళ్ళు ఎందుకు అంత ఉబ్బినాయి?
పట్టుకొని వస్తావు.
యాక్చువల్గా ఏమైంది అని అంటే వంశీ బయటకు వచ్చిండు, బయట ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసిండు, వస్తా వంట అయ్యో అని అన్నాడు. అంటే పైన ఉంటాం సపరేట్ కదా, సో ఎట్లయినా ఇంకా వంట చేయాలి కాబట్టి చేసినాను, చికెన్ చేసినాను, కర్రీ చేసిన. పైన పోయినా అంటే అప్పుడు వచ్చిండు వంట అయ్యేలోపు వచ్చినా అని చెప్పి నాకు కనిపించే పోయిండు, నాతో మాట్లాడి వెళ్ళిపోయిండు అక్క. వెళ్ళిపోయినాక పైనకి పోయినా ఫుడ్ తీసుకొని, మన వీళ్ళందరూ ఉర్రు, సైజులు వీళ్ళందరూ ఉండ్రు. సడన్గా నేనుండి ఫోన్ చేసిన, ఎటు పోయినావు, ఫుడ్ తీసుకొచ్చినా రా పెడతాను అన్నా. అంటే లేదు నేను జర బయటకు వచ్చినా అని అన్నాడు. ఇప్పుడు బయటకు వచ్చినప్పుడు యాజ్ అ లవర్గా నేను ఎందుకు అని అడగాలి కదా. అడిగితే లేదు కోమలి,
హ్మ్.
అదేంది బారులు అవుతుంది దీని పేరు
నేను
కోమలియా? కోమలితో బయటికి పోయిండా?
కోమలి వాళ్ళ ఇంట్లో, వాళ్ళ ఆ పిల్ల ఇంట్లో ఉండట్లే, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా.
హాస్టల్ ఉంటుంది
అయితే కోమలికి ఇష్యూ ఏదో ఉందంట, తోలుకొని వస్తున్నా అని అన్నాడు.
అది. హాస్టల్లో ఉంటుంది కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి కూడా ఇటు ఉంటారు.
హాస్టల్ ఖాళీ చేసింది, రూమ్లో ఉంటుంది ఆమె ప్రెజెంట్. అయితే వాళ్ళ ఫ్రెండ్ ఆమె ఇద్దరు ఉంటారంట అక్క, తెలుసుకున్నా. ఈ మధ్య ఇంకా మీకు ఎగ్జామ్స్ ఉన్నాయి అవన్నీ అని చెప్పేసి మనం పిలవని కూడా పిలవట్లేదు,
అసలు షూట్సే పడతలేము.
నార్మల్గా మాట్లాడొద్దు అన్నట్టు ఇంకా నేను కూడా ఎందుకు మాట్లాడాలిలే అని చెప్పి. అయితే వంశీ కాల్ చేస్తే ఏదో ఇష్యూ అయ్యిందంట, అందుకే నేను ఈ పిల్లని పికప్ చేసుకోవడానికి వచ్చిన అని చెప్పేసి అన్నాడు.
ఇంత దూరం పోయిండా? ఈ బోరబండ పోయిండే.
ఈ నుండి 2 అవర్స్ జర్నీ అక్క.
బోరబండ, శంషాబాద్ నుంచి బోరబండ పోయిండా అన్న ఈ టైంలో?
నా అదే కాదు,
సరేలే, ఆమెకు ప్రాబ్లం ఉండొచ్చు, కానీ నీకు చెప్పాలి కదా.
ఇప్పుడు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? దానికి మొహం ఉబ్బేదాకా.
ప్రాబ్లం అడిగిన ఏంటిదని అంటే ఎవరు వస్తుర్రంట వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి, అందుకే ఇబ్బంది అవుతుందంట. అంటే ఎవరు వస్తుర్రు అని అడిగిన, వాళ్ళ బ్రదర్స్ అని చెప్పిండు.
వాళ్ళ బ్రదర్స్ అయితే ఈమె కూడా బ్రదర్స్ అవుతారు కదా.
బ్రదర్ అంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్స్
ఈమె ఇప్పుడు ఫ్రెండ్ బ్రదర్ అయితే మనం కూడా బ్రదరే కదా.
ఆయన అమ్మాయిలకి
అన్నానే కదా.
అసలు ఎందుకు
అమ్మాయిల రూమ్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ బ్రదర్స్ అయినా పోవద్దు, అన్కంఫర్ట్గా ఉన్న రూమ్ అయితే అసలు అందుట్లో ఉండొద్దు, హాస్టల్లో బెస్ట్ కదా నాకు అప్పుడు.
పోవద్దు.
ఎందుకు పోవాలి?
ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు ఏందంట వాడు బాధ
ఏందక్క టైం కానీ టైంలా ఇప్పుడు నేను ఆయన కోసం వంట చేసుడు ఏంది, ఆయన వేరామెతో కొరుకుడు ఏంది అంటే నేను ఫీల్ అవ్వనా?
అనుకోవడం. అడుగుతా కానీ స్క్రిప్ట్ లౌడా లస్కా అని చెప్పి దిగుతారు కామెంట్లలో. ఇవి పెడతావా? ఇది అప్లోడ్ చేద్దామా? ఇది ఇప్పుడు అప్లోడ్ చేద్దామా?
ఇన్ని రోజులు ఆ పిల్లని పిలవలేదు కదా మనము, చేద్దాము.
వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నావా?
నేను ఫస్ట్ లాస్ట్ టైం ఆ పిల్లల్ని తిట్టినా చేసినా అని చెప్పేసి ఓకే నాదే మిస్అండర్స్టాండింగ్, నేనే ఓవర్ పొసెసివ్ అవుతున్నా అని చెప్పి మధ్యలో ఏం చేసినా,
వాడేమనుకుంటాడో, నా పరువు తీస్తుంది అనుకుంటాడు. సౌండ్ వచ్చింది, సౌండ్ వచ్చింది.
మధ్యలో ఏం చేసినాను, తాళి కట్టు అది కట్టు ఇది కట్టు అని నేను టాపిక్ మంచిగా ఉన్నాం మేము.
సరే పోయి మాట్లాడదామా? వచ్చినట్టున్నాడు సరే రా, వాడు
ఇప్పుడు మరి ఇది ఏం అడగొద్దు
సరే అడుగు మరి వాణ్ణి.
అన్నీ మాట్లాడాడు కదా, అడుక్కో. ఏందో 2 గంటలకు నా మొట్టల పంచాయతీలు తీసుకొని వచ్చి
సుండక్క
ఇందాక కార్ సౌండ్ అయింది కదా, అదెవరిది?
ఏమో ఏమన్నా మాట్లాడుకొని వచ్చారు.
సో గైస్ టైం చూడండి, టైం సిద్ధంగా చూడండి, 2:43.
హోల్డ్ ఆన్,
ఏమైనా రీల్స్ చేస్తున్నావా నువ్వు?
ఆపు, ఇక్కడే ఆపురా.
రీల్స్ చేస్తురా?
ఆ రీల్స్ చేస్తున్నాం అర్ధరాత్రి పూట రీల్స్.
ఏమైందక్క?
మీరు కూడా చేస్తున్నట్టురుగా రీల్స్ కార్లా.
కాదు దిగరా నాయన, చావ దిగకుండా మ్యాటర్ ఏందో ఇప్పుడు కొంచెం మేము క్లారిటీ తీసుకోవాలంటే నైట్ ఏడుస్తుంది.
ఏంది, ఏమైంది?
కళ్ళు చూడమ్మ ఎట్లయిందో, అది ఎట్లా ఏడిచింది కళ్ళు చూసినావా ఏమై?
ఏమైంది?
ఏ దిగురా, దిగి మాట్లాడు, దిగు కోమలి దిగు.
మరి కోమలి అట్లా అలవాటు చేసిందేమో వెంటనే ఆన్సర్లు కావాలి అని.
నువ్వు ఎందుకే నాకు అర్థం కాదు, పిస పిస ఆలోచనలు పెట్టుకొని ఏడుస్తారు, చిరాకు.
ఉట్టిగానే లవ్ యాక్సెప్ట్ చేసినట్టు అనిపిస్తుంది నాకు.
లవ్ మీద పడకు ఊకే.
నువ్వు పడుకోపో, అక్క వాళ్ళ ఇంట్లో పడుకో.
ఆగ్రా.
మాట్లాడేదాన్ని పిచ్చిదాన్ని ఏం కాదు, అర్థమైందా?
దాంతో ఏం పని? నాతో మాట్లాడు.
ఆమెతో కూడా పని ఉంది.
ఆ పిల్లతో ఏం పని నీకు?
నువ్వు
ఏ ఉండు కొమ్మలి,
దేనికి జయా?
ఉండండి చెల్లి.
ఏమైంది?
ఏమైందని మేము అడుగుతున్నాం నిన్ను. ఏమైంది ఏమైంది?
ఏంటిది ఏమైంది?
మేము అర్ధరాత్రి పూట వచ్చి మమ్మల్ని లేపి ఏదో
ఏం కాలే.
టైం ఎంత అయిందిరా?
చెప్తుంది.
ఎందుకు లేపినవే?
టైం ఎంత అయింది? టైం ఎంత అయింది?
ఎందుకు పోయినావురా? తింటా అన్నాడు, గుద్ద మూసుకొని తినకుండా ఏందిరా ఈ కథలు?
టైం ఏంది?
2:45 అయింది.
ఎటు పోయినావు?
నేను తీసుకురాను కదా,
ఎందుకు
దాన్ని అదే ఎందుకు పోయినావు?
తనకు ప్రాబ్లం ఉందంటే వెళ్ళి తీసుకొని వచ్చిన.
మరి వేరే సైదులను శివను పంపించచ్చుగా.
వాళ్ళకి తెలియదు కదా దారి.
లొకేషన్ పెడుతుంది ఇక, వాట్సాప్ ఎందుకు ఉంది?
వాళ్ళు ఎందుకు పంపిస్తున్నారు చిన్నపిల్లలని ఈ టైంలో?
చిన్నపిల్లలు ఏం కాదు కదా.
మరి? ఈమె కూడా చిన్నపిల్లనే కదా. ఈ టైంలో ఎందుకు రా?
అందుకే తీసుకొని వచ్చిన చిన్నపిల్లని.
ఈ టైంలో ఎందుకు రమ్మని
అన్నవాళ్ళు మీరు కదా రా, రెస్పాన్స్ చెప్తే వినరా?
అది అక్కడ ప్రాబ్లం ఉందని చెప్పింది. హాస్టల్లో లాక్ వేసేసారు. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో ఉంది. వాళ్ళ ఫ్రెండ్ లైక్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వాడు వస్తున్నారని.
ఆమె హాస్టల్ ఖాళీ చేసింది, రూమ్లో ఉంటుంది ప్రజెంట్.
సరే అక్కడైనా కూడా ప్రాబ్లం ఉందంటే తీసుకొని వచ్చిన పోయి.
ఏం ప్రాబ్లం ఉంది?
ఎవరో వచ్చారంట బాయ్స్, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్స్ ఎవరో సంథింగ్ అన్కంఫర్టబుల్ ఉందంటే తీసుకొని వచ్చిన.
ఎవరు వచ్చారు మరి? ఎందుకు పిలిచినారంట? ఒక గర్ల్ ఉన్నప్పుడు ఇంకో గర్ల్ ఉందని తెలిసి ఎందుకు పిలిచిర్రు వాళ్ళ వాళ్ళ బ్రదర్స్ని?
వాళ్ళు పిలిస్తే వాళ్ళని అడుగు, నన్ను అడిగితే నేనేం చేస్తా ఇప్పుడు? దాని గురించి ఎందుకు
మరి నువ్వే అడగాలి కదా.
నువ్వు ఏం
సీన్ చేస్తావు
పోయినాడు ఏం పీకినావు?
తెలుసుకోకుండా ఎందుకు పోయినావు?
పోయి ఎందుకు అమ్మాయిల రూమ్లకి అబ్బాయిలు ఎందుకు వస్తున్నారు అడగాలి కదా.
అక్క? నేను అదే వాళ్ళతో ఏం మాట్లాడతా అక్క, నేను నా గురించి తెలుసు, నేను నార్మల్గా పట్టించుకోను. ఇది ఇంక చెప్తే తీసుకొని వచ్చా.
అరే ఈ కెమెరాలు పట్టుకొని నైట్లలో ఇవి ఏందిరా మొడ్డల పంచాయతీలు, నాకు అర్థం కాదు.
ఎందుకు చెప్పవా నా కెమెరాలు ఎందుకు పెడుతున్నావు చెప్పవా?
నువ్వైనా తెలివి తక్కువ మాటలు మాట్లాడుతావు.
ప్రతిదానికి
ఎందుకు పెట్టొద్దు వంశీ,
జై పట్టుకో.
పిచ్చిలేసిందా నీకు?
ఎందుకు పెట్టొద్దు?
వాళ్ళు ఎక్కడ ఎరుగుతున్నావా రోజు రోజు
మరి పోయేటప్పుడు
అప్లోడ్ చేసినా లేదా నాకు తెలియదు నా పంచాయతీలో.
ప్రతిదాన్ని కెమెరాలు పెట్టి చూపించడము?
ఇప్పుడు ఏందిరా?
చంప పగులుతుంది.
కాదు ఏ ఆగు,
మరి ఏంది ప్రతిదీ పెట్టడం ఏంది అసలు నాకు అర్థం కావట్లే
కాదు కాదు, అరే కాదురా, నీకు నిజంగా ఇది కేరింగ్ ఉంటే పోయి ఫోన్ చేసి అసలు అబ్బాయి
అక్క.
అది కూడా కాదే అక్క, చెప్పే ఏను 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 ఏనో ఏనో ఏమన్నాను.
అది సడన్గా ఆ టైంలో అది కాలేజ్ నుండి లేట్గా వచ్చిందంట, సడన్గా అట్లా వెళ్ళిందంట.
సరే నీకంతా నేను రెస్పాన్స్ అయ్యి నేను అంత ఇంపార్టెంట్ అయ్యి ఉంటే పోయేటప్పుడు నాకు చెప్తావు వంశీ, పదే ఇద్దరం పోయి పోదామని చెప్పి ఎందుకు వచ్చిండు?
మాట్లాడు, ఏంది ఇదంతా
ఏంటక్క ప్రతిసారి అంటే ఏం మాట్లాడతా, ఒక్కసారి అంటే నేనైనా ఆన్సర్ చేస్తా.
ప్రతిసారి? నువ్వెందుకు వస్తున్నావు మరి?
అసలు? నేను నీకు ఎగ్జామ్స్ ఉన్నాయి కానీ పిచ్చిదానా
నేనే తిట్టినాక అసలు రావద్దని,
అవునక్క, అక్కడ నేనైనా కావాలని రాను కదా అక్క, సిచ్యువేషన్కి కాదు
అసలు నువ్వు. మరి మాకే వేయచ్చు కదా, నాకే వేయచ్చు కదా, రిషికి వేయచ్చు కదా, శ్రీకి వేయచ్చు కదా.
అక్క నేను ఇక్కడ ఎవరితో మాట్లాడతానంటే అది వంశీయే, ఇంకా మీకు ఎలా తెలుసా?
నాతో మాట్లాడవా కోమలి? రోజు మనం ఇద్దరం.
మాట్లాడతాను అక్క, బట్ అంత ర్యాప లేదు కదా మనకి.
అబ్బా ర్యాపో లేదా?
అది నేనే చెప్పినాక అసలు
ర్యాపో లేకుండానే
సరే అది కాదు, వచ్చాక ఎవరింట్లో ఉంటావు నువ్వు?
రావద్దు ఎగ్జామ్స్ టైము.
వంశీ వాళ్ళ రూమ్ లో అయితే ఉండలేవు కదా, మా దగ్గరే పడుకోవాలి కదా.
ర్యాపో లేనిది ఇప్పుడు మౌనికక్క వాళ్ళ రూమ్లో పడుకుంటావా, లేకుంటే మీ ఇద్దరికి ఏమైనా ఒప్పందం ఉందా?
ఇంకా వచ్చాక చెప్దాం అనుకున్నాను, ఇంకా నేను నా టైంకి
అరే టెన్షన్ అవ్వదా? సడన్గా దాన్ని తీసుకొచ్చినా కూడా భయమే కదా.
లేదు లేదు.
కాదురా, ఇప్పుడు నైన్ తర్వాత నాకైతే తప్పే లేదురా.
నీకు చెప్తా కదక్క నేను ముందే,
కెమెరా పెట్టింది పెట్టింది అనకు.
నేను దాని తప్పు లేదక్క, ఎవరు తప్పు లేదు, నేను అట్లా ప్రతిదీ
ఎవడు ఇప్పుడు నువ్వు
నైని ఒక అబ్బాయితో తిరుగు.
ఎందుకు ఊరికే ఆల్రెడీ మొన్న అయిందిగా, మళ్ళీ ఎందుకు పెడుతున్నావు అంటున్నా.
కాదు, అవును వంశీ, నేను ఆమె మ్యాటర్లో సఫర్ అయినాక నేను మళ్ళీ అదంతా చేసిన అని చెప్పినా.
అరే ఆ పిల్ల ఎంత ఏడ్చింది చూడ, మొహం చూడు ఎట్లా అయిపోయిందో.
అసలు దేనికి అక్క ఏడవడం? చెప్పినా దానికి ఫోన్ చేయగానే అరే వస్తున్నానే వస్తున్నా దారిలో ఉన్నాను తీసుకొని వస్తున్నా అని
అరే ఎప్పుడు చెప్పినావు నువ్వు? వంట చేసినప్పుడు చెప్పాలిగా మరి అదే మాట. అప్పుడు చెవులు
వెళ్ళిపోయినా అక్క సడన్గా
వంట చేసేటప్పుడు కాదు.
అవును మరి దాన్ని తీసుకొని పోవచ్చు
సరే
సడన్గా ఫాస్ట్గా అట్లా అన్నప్పుడు సడన్
కదా. ఇప్పుడు నయనతారని తీసుకోపోతే నయనతార రాను అని అయితే అన్నది కదా.
అట్లా చేస్తుంది కదా అక్క, వంట చేస్తుంది నా కోసం అని వెళ్ళిపోయినా ఫాస్ట్గా.
అవును, జయక్కకు చెప్తే జయక్క నాకు ఎందుకు హెల్ప్ చేయదు?
1.5 అవర్ జర్నీ రా బోరబండ అంటే దగ్గర ఉందా వంశీ? నాకు అర్థం కాదు, నువ్వు పిచ్చ కామెడీలు చేస్తావు.
ఇప్పుడు ఏమైంది అక్క? ఇప్పుడు ఆ పిల్లలు రావడం వల్ల ఏమైంది?
నిన్నేమో అందరిని తిట్టినట్టు నేను నిన్ను తిట్టలే. మా వాళ్ళని అంటే ఎర్రిపు కాదు అది తిట్టేదాన్ని, నిన్ను అట్లా కూడా తిట్టలేకపోతున్నారా?
ఇప్పుడు దాన్ని తీసుకొని వస్తే ఏమైంది అక్క? అది ప్రాబ్లం ఉందన్నది అక్క, పాపం
అసలు ఎందుకు ఈ పిల్లని ప్రతిసారి ఇట్లా?
అవన్నీ
చిన్నపిల్ల కదా అక్క, ఫోన్
ఆ చిన్న
కాదు, ఆగు, నేను ఆమెతో
ఏం తీసుకొని వచ్చిన
పిల్లని ఎగ్జామ్స్ ఉన్నాయి కదా,
కాదు కాదు కాదు,
నాకు అది తెలుసు అక్క.
చదువుకోవాలి కదా, నీతో ఏంది పంచాయతీలు?
ఎల్లుండి 20 ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయి. మరి అంత ఆనం నీకు ప్రాబ్లం ఉన్నప్పుడు
ఆల్రెడీ ఎగ్జామ్ స్టార్ట్ నిన్ననే కదా ఎగ్జామ్ రాసిన అన్నావు.
దానికి ఎగ్జామ్ స్టార్ట్ అయినా నేనే చెప్పినా రావద్దని కూడా చెప్పినా నేను అసలు ఇటు సైడ్ అసలు పెట్టుకోకు కొద్ది రోజులు.
ఆమె ప్రిపేర్ అవుతుంది కదా. అంత ఇబ్బంది అయినప్పుడు వైజాగ్ వెళ్ళొచ్చు ఆమె ఇంటికి. నువ్వు
ఎగ్జామ్స్ ఉన్నాయి ఎట్లా పోతుంది అసలు? ఏ కాలేజే? కాలేజ్ ఇప్పుడు ఏ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నాయి?
ఫస్ట్ ఇయర్, ఇంకా ఫస్ట్ ఇయర్ నేను.
ఇంటరా?
ఇంటర్ కాదు, degree first year.
Degree first year exams నడుస్తుంటాయి. నైట్లలో నువ్వు ఇట్లా తీసుకొని వస్తే
ఏం వదిలేస్తే అయిపోతుంది, నాకు ఎందుకు ఇదంతా సఫర్ పెయిన్ ఇవన్నీ.
ఏం వదిలేసేది? పిచ్చి పట్టిందా నీకేమన్నా? నేను ఏం చేశాను? తప్పేం చేసినా చెప్పవా? తీసుకొని వచ్చి మీ దగ్గర ఉంచుతున్నా, నేనే నా దగ్గర పెట్టుకోవట్లేదు కదా, తీసుకెళ్ళి
ఆమెకి మాతో రాపోనే లేదు, ఎట్లుంటుంది మా తానా?
నీ దగ్గర కూడా పెడుతున్నాను, అక్క దగ్గర పెడుతున్నాను కదా, నాకు తెలుసు కదా మీతో రాపలేదని.
ఆ అక్క మీ ఇద్దరికి రాపో ఉందా మరి?
ఏ నువ్వు ఏడవకు నాయని, నీకేమన్నా కావాలంటే మాట్లాడు, వీడియో అప్లోడ్ చేసుడొద్దు ఏమొద్దు.
ఫస్ట్ నుండి నేను నీతానున్నా, ఆమె మధ్యలో వచ్చింది.
నేను నిన్ను ఏడవక అంటున్నా, నేను ఇలా నువ్వెందుకు ఏడుస్తున్నావు, నువ్వెందుకు బాధపడుతున్నావు?
అది ఎందుకు ఏడుస్తుందో నాకు అర్థం కావట్లేదు, చెప్పు.
కాదు ఒక నిమిషం, నేను కుల్ల కుల్ల అడుగుతా, ఏదో ఒకటి నాకు కావాలా. మీరు ఎవ్వరు మాట్లాడకు, నువ్వు బి మాట్లాడకు, నోరు తెరిస్తే బాగాలేకుతుంది నేను చెప్తున్నా. కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతాయి ఇవాళ.
సరే
నీకు వంశీ అంటే ఇష్టమా కాదా? ఒకటే
ఏంటి నైట్లో అసలు?
దగ్గరికి వచ్చి మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
నువ్వు మాట్లాడు, కొంచెం గట్టిగా మాట్లాడు.
నాకు వినిపించదు. వంశీతో మంచిగానే వంశీతో మాట్లాడినట్టు నాతో మాట్లాడకు, మెల్లగా రొమాంటిక్గా. కాదు,
నేనేం అలా మాట్లాడను, నా వాయిసే అంత, మీలా అరవడం నాకు రాదు.
అరవడం రాదా? వచ్చిన ప్రతిసారి గై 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 ముత్తుకటానే ఉంటావు. వంశీ అంటే ఇష్టమా కాదా?
సరే చెప్పు.
ఇష్టం అంటే చెప్పు, నేను సైలెంట్గా వెళ్ళిపోతాను, అది నేను చూసుకుంటా.
ఆ పిల్ల ఇష్టం ఉంటే నువ్వెందుకు?
నువ్వు మాట్లాడొద్దని చెప్పిన కాదు అంటే చెప్పు, ఓకే. నేను ఇప్పటి నుండి నేనే ఏ దానికున్నా చెప్పకున్నా పర్లేదు, ఇప్పటి నుండి ఫీల్ అవ్వను.
ఒట్టే చెప్పే, నాకే అనిపిస్తుంది కొన్నిసార్లు వంశీని చూసే విధానం, వాడితో ఫోన్లు గంటలు గంటలు.
ఒట్టేసి చెప్పాలి, ఒట్టేసి చెప్పు. నీ చెంప పగలగొట్టాలి ఫస్ట్. ఏంది ఆ ముద్దు పెట్టుకుంటావా అవన్నీ?
ఇట్లా అంటే పోయి అనాలా నేను? నేనే అనలేదు ఇప్పటివరకు.
ఇప్పుడు అవి ఎందుకు వీడియో పర్పస్ అని చెప్పిన వీడియోల పరంగా అనొద్దు నాయన.
మరి అవన్నీ చూస్తే లవ్ లెక్క వీళ్ళకి కూడా అనిపిస్తుంది చూసేటోళ్ళకి.
ఏంది నీకు ఇష్టమా?
ఇక్కడ వరకు వచ్చాక నాకు హైట్ చేయాలనిపించట్లే, నాకు ఇష్టమే బట్ నయనతార ఉంది అని నేను ఆగిపోయినా. మరి అంత
ఏ పిచ్చి పిచ్చి మాట్లాడ మూతి వాళ్తుంది. చిన్నపిల్లవని చూస్తుంటే నువ్వు కూడా ఓవర్
నువ్వు ఎంటర్టైన్ చెయ్యి,
నీ ఏజ్
యాక్టింగ్ చేస్తున్నావు.
అట్లనే వస్తాయి చిన్న పిల్లలకి ఫీలింగ్స్.
ఎంటర్టైన్ అయింది నేను,
నీకు చిన్న పిల్లవే.
అవునక్క, నేను ఒప్పుకుంటానే చేసింది ఇది కానీ బట్ ఇక్కడ వరకు వచ్చాక చెప్తాను.
నువ్వు కూడా అంటారు జయ ఆఖరికి. ఏ నువ్వు పో నడు, పో పనుకో ఫస్ట్, నాడు మాట్లాడకపోనాడు.
రేపు పొద్దున నీకు ఎగ్జామ్ ఉంది, రేపు ఉందా ఎగ్జామ్ ఉందా?
నీ తీసుకొని వచ్చిన దానికి పిచ్చిదానా పిచ్చిదానిలే మాట్లాడుతున్నావు.
ఏయ్ అది ఏడుస్తుంది.
ఆ పిల్ల నా
ఇప్పుడు నేను ఏం మాట్లాడాలా?
నేనేం పిచ్చి దానిలా
ముందటనే ఇష్టం అని
ఇష్టం అంటే నేనేం
మాట్లాడలే వంశీ, నిజమే చెప్తున్నా కదా.
చెప్తున్నా.
అమ్మా నువ్వు పోవే బాబు, నువ్వు పో ఫస్ట్, కొడతా అనవసరంగా చెప్తున్నా, పోనాడు.
నీకు ముందు కూడా చెప్పా, ఈ గ్యాప్లో మరి ఇది వచ్చింది, నేనేం చేస్తా, అలా మధ్యలో రాలేను కదా.
ఇది అదని ఏమన్నా అంటున్నావు, తెగుతుంది.
ఇది అంటే నిన్ను తిట్టడం కాదు, మీ లవ్ అని, ఓకేనా?
టాపిక్
నేను ఒకటే చెప్తున్నా, అసలు ఏం మాట్లాడాలి, నా ముందటనే ఆమె ఇష్టం అని చెప్తుంటే.
ఏ నీకు పిచ్చి పట్టిందా? నేను చెప్పేది ఉండాలి, ఆమె చెప్తే నేను.
ఇప్పుడు ఒక అమ్మాయికి ఫీలింగ్స్ ఉన్న అమ్మాయికి నేను అబ్బాయితో పోతుంటే ఫ్రెండ్షిప్ అంటే నార్మల్గా నా ఫీలింగ్స్ కంట్రోల్ అవుతాయా?
ఎగ్జామ్స్ ఉన్నాయి ఇప్పుడు. సరే మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు కోమల ముందు ఏం మాట్లాడినా పిల్ల కెరియర్ని మనం ఇది చేసినట్టు ఆపే
మరి ఎగ్జామ్స్ ఎట్లా రాస్తుందేమో మరి.
అరే అది
ఆపే. ఇప్పుడు ఏం మాట్లాడతావు పాపం, ఆ పిల్లకి ఎగ్జామ్స్ ఉన్నాయి ఇప్పుడు. ఒక పాయింట్ ఆఫ్ ఇప్పుడు ఆ పిల్ల మైండ్ డిస్టర్బ్ చేద్దామా?
అక్క ఇది నా లైఫ్కి సంబంధించింది కదా.
అవును మా, మీ ఇద్దరు మాట్లాడుకోండి, ఏమన్నా ఉంటే వీడియోలు పెడదాం, వీడియో పెడదాం. రేపు మీ ఇద్దరు మా కూర్చొని మాట్లాడండి.
ఏడికి పోతున్నావు ఎంతరా?
కోమల్ నువ్వు వెళ్ళు కోమల్. ఇప్పుడు జయ ఒకటి అడుగుతా ఇప్పుడు ఆ పిల్లకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇప్పుడు ఇది ఏడ్చుకుంటే ఆ పిల్లని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే ఆ పిల్ల రేపు ఎగ్జామ్స్ రాయకపోతే రేపు పొద్దున ఇది నచ్చ చెప్తాడు, అది కూడా నచ్చ చెప్పొచ్చు. రేపు ఇద్దరు నైని వంశీ ఒకటి అవుతారు.
ఒక నిమిషం ఆగు, ఆమె డిస్టర్బ్ అవుతుంది కదా అని అంటున్నావు కదా నువ్వు.
కానీ అట్లా ఇప్పుడు నేను డిస్టర్బ్ అవుతుంది కాదు, మైండ్ డిస్టర్బ్ అవుతుంది, మనసు డిస్టర్బ్ అవుతుంది కాదు.
మరి ఇప్పుడు అక్కడ లొల్లి,
ఎగ్జామ్స్ చదువుకునే పిల్లలు ఇట్లనే ఉంటారు కొంతమందికి, ఎర్రిపోకు పంచాయతీలు అంతే.
నేను అది అంటున్నానే. ఇప్పుడు అక్కడ అయినా గొడవ, అక్కడ గొడవ అయిందో ఏమైందో సంథింగ్ మనకు తెలియదు. ఇప్పుడు అట్లా మనసు బాగాలేకుండదా?
ఇగో వీడు ఇప్పుడు ఆ పిల్ల ఇంటెన్షన్ తెలిసింది కదా, నువ్వంటే ఇష్టమా, ఆ పిల్లకి పిచ్చ క్లారిటీ తెగేసింది, నువ్వంటే ఆ పిల్లకి ఎప్పటి నుండి.
నా క్లారిటీ నాకు ఉంది కదా, అది ఉంది నాకు తెలుసు.
అవును
ఇప్పుడు కాదు, నయనతార నా లైఫ్లో కాక ముందు నుండి ఉంది ఆ పిల్లకి.
మరి అవునరా, మరి అలాంటప్పుడు చిన్నపిల్ల కదరా, ఆ పిల్లకి 18 ఉంటుంది, 19 ఉంటుంది ఆ పిల్లకి.
కానీ అది కాదు కదా అక్క మ్యాటరు, అదే కదా దాని మైండ్, అది అంతే, అది మెచ్యూరిటీ కూడా లేదు ఇంకా దానికి. దాన్ని పట్టుకొని ఇది పిచ్చిదానిలా మాట్లాడుతుంది.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ కూడా చెప్పింది ఆ పిచ్చి తెలుసా, నాకు వంశీ అంటే ఇష్టం అని అప్పుడెప్పుడో చెప్పింది. దాని తర్వాత జోక్ చేసినా నాతో, నేను అంత సీరియస్గా తీసుకోలే.
వాళ్ళ మమ్మీకి కూడా తెలుసు అది. అది మ్యాటర్, కానీ ఇది పట్టించుకోవాలి కదా, ఇది అర్థం చేసుకోవాలి కదా దాన్ని. అట్లా అంటున్నా నేను.
నైన్ తర్వాత
ఎవరు అర్థం చేసుకోవాలి?
నయనతార ఇప్పుడు
ఎక్స్క్యూజ్ మీ, అరే నువ్వు నా దోస్తు, నేను
ఫస్ట్ నీకు తప్పరా,
అరే అది కరెక్టే, నేను
ఒకటి చెప్తున్నా నేను.
నువ్వు తప్పు వంశీ, నువ్వు పోవడమే
ఒప్పుకుంటానే నేను.
ఇగో ఒకవేళ అయితే
తప్పు.
ప్రతిసారి మీరు చిన్నపిల్ల చిన్నపిల్ల అనకండి. నాకు 19, నేనేం నిన్న పాలు మొన్న పాలు తాగి పెరగలేదు.
ఏ ఇట్లా పడుకోవడానికి వచ్చినప్పుడు సైలెంట్ పడుకో.
ఏ నువ్వు ఆగు. ఏంటి ప్రతిసారి? ఇప్పుడు మీ చికాకు నీకు నయనతారకు బ్రేకప్ అవ్వదు, అప్పుడు నాకు 22 రావా?
ఇందాక చిన్న మాటలు అన్నావు కదా,
అప్పుడు నేను రాను ఇలా ప్రతిసారి చిన్న పిల్ల.
ఇది పక్క కొడతాను ఎప్పుడైతే నువ్వు పోనాడు.
ఏ అది వీడియో చూస్తే ఇప్పటికే నేను చంపేసేటట్టుందంటే నువ్వు ఇప్పుడు వచ్చి నాకు బ్రేకప్ కాదా గీకప్ కాదా అని మాట్లాడుతున్నావు.
బ్రేకప్ బొక్క అంట ఇది, దీని ఓవర్ యాక్షన్. ఏ కొడతా కోమలి చెప్తున్నా, పో సైలెంట్ పోనాడు.
చూడలేదండి, ఇలా మాట్లాడుతావు వంశీ.
ఏ వదిలే వదిలే పో పడుకోపో. అరే పొద్దున్నే పంపించేరా, లేకపోతే నువ్వు తింపకు సైకిల్ వాడికి చెప్పి దింపేపించే.
నేను
పొద్దున్న ఆయనతో మాట్లాడదాం.
ఏంది
పోవడమే నా తప్పు అయిపోయింది,
నిజంగా చెప్పాలి, నీదే మిస్టేక్,
ఆ పిల్లని బ్యాడ్గా చూస్తారు.
నాదే మిస్టేక్, నాకు అర్థమవుతుంది.
నీదే. అదే సేమ్ థింగ్ నైని చేస్తే మాత్రం ఓ 100 క్వశ్చన్లు 100 ఇది అంటారు.
నైన్ వేస్తే 100 క్వశ్చన్లు కాదు.
నేను అది
ఇప్పుడు ఈ పిల్లని ఏం అనలేము, ఆ పిల్లకి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ టైంలో అట్లా డిస్టర్బ్ చేసి మైండ్ ఖరాబ్ చేస్తే చదువుకునే ఏజ్
వస్తే ఇక్కడికి ఇగో
ప్రాబ్లం అన్న ఒక్కదానికి పోయినా నేను, లేకుంటే పోను.
తప్పు, వీడిదే తప్పు.
ఇక్కడికి వస్తే ఆమె మైండ్ డిస్టర్బ్ అవుతుందని మనకు తెలుసు, వీడికి తెలుసు, ఎవరికైనా తెలుసు.
నేను చెప్పింది అసలు ఇటు రావద్దనే చెప్పింది నేను.
ఈ టాపిక్ వల్ల ఇంకెక్కడ డిస్టర్బ్ అవుతుంది కదనే.
ఎగ్జామ్స్ అని నాకు చెప్పిన రోజే నువ్వు అసలు ఇటు సైడ్ రావద్దు.
ఇప్పుడు నైనే సఫర్ అవుతుంది, రేపు నైన్ని కూర్చోబెట్టి మనం మాట్లాడితే సొల్యూషన్ దొరుకుతుంది. ఇప్పుడు ఆ పిల్లని దాన్ని తిట్టినా, దాన్ని ఏదైనా బెదిరించినా, రేపు పొద్దున్న ఎగ్జామ్ రాయను నేను తెగిస్తా అంటే ఏంది పరిస్థితి? నేను రాయను వంశీ వాళ్ళు అంటే
సార్ చూసుకుంటారు, సార్ దగ్గరుండి ఎగ్జామ్స్ రాయిస్తారు.
ఎవరిది తప్పులేదు ఫ్రెండ్స్. ఆ పిల్ల చిన్నపిల్ల, ఆడికి వీడికి ముందే తెలుసు అంటే నాకు తెలీదు, చిన్నపిల్ల మెంటాలిటీ కదా అని మేము కూడా వదిలేసినాం.
అది దాన్ని నాకు కామెంట్స్లో అట్లా వస్తున్నాయి కదా అని మేము అసలు దాన్ని అసలు రావద్దని చెప్పిన నేను మొత్తానికి, అసలు కనిపించొద్దని.
నిజం నైన్ నేను అసలు వీడియోలు కొడతలేం మేము కోమల మీద. యాక్చువల్గా మొత్తానికి కొట్టదని ఫిక్స్ అయినాం.
అది అసలు సడన్గా నాకేం తెలుసు ఇప్పుడు ఇట్లా ఎమర్జెన్సీ రా అంటే పోయినా, నాకేం తెలుసు చెప్పు. ఎక్స్పెక్ట్ చేస్తాను ఇట్లా ఇదంతా
కూర్చోబెట్టి
కానీ ఇప్పుడు తెలిసింది కదా, నువ్వు ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నావు, కానీ ఇప్పుడు తెలిసింది కదా.
అవుతుందని, ఇదే ఇట్లా అవుతుంది.
ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడదాం వదిలే.
అదే నా దరిద్రం అంతేలే అది.
ఇప్పుడు దీనికి కామెంట్లల్లో ఆ పిల్ల చిన్న పిల్లని కూడా ఎవరకుంటే వేసుకుంటారు, అదో రచ్చ.
నేను అదే అంటున్నా, ప్రతిదానికి వీడియోలు పెట్టి అది మాట్లాడితే అయిపోతుంది కానీ కూర్చొని.
ఇప్పుడు నేను అప్లోడ్ చేయకపోతే నా కెరియర్ కాబట్టి మీరు అప్లోడ్ చేయలేరు. వంశీ అదే నేను ఏదైనా తప్పు చేస్తే మాత్రం మొత్తం బయట పెట్టి తెంగి నన్ను రచ్చ రచ్చ చేస్తారంటారు.
అదే మీరు వాడిని బాగా చూసుకోండి అంటారు మళ్ళీ.
సరే జయ, నైనితో కూర్చొని మాట్లాడితే సొల్యూషన్ దొరుకుతుంది.
నాకే జరుగుతాయి అట్లా.
కానీ ఈ పిల్లని అంటే అనడానికి లేదు. మనం వీలైతే సొంత చెల్లెలాగానో లేకపోతే మనకు తెలిసిన అమ్మాయిలాగానో నచ్చ చెప్పి పంపించేయాలి.
వస్తే మొన్న వచ్చినప్పుడు కూడా ఎంత నచ్చ చెప్పినామే మనం.
అప్పుడు నాకు తెలియదే
ఆమె ఏజ్ అట్లా ఉంటుంది ఇక, మన అట్రాక్షన్ మరి అది ఏంటిదో తెలియదు. కానీ
అలాంటి వాళ్ళని మంచి మాటలతో ఇది చేయాలి తప్ప అరిచి గొడవ పెడితే వాళ్ళకి ఇంకా ఏదో ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. ఇలాంటి ఇట్లా చెప్పేటోళ్ళు లేకే చాలా మంది లైఫ్లు బయట ఖరాబ్ అయినాయి. 18 ఇయర్స్కి 19 ఇయర్స్కి అట్రాక్షన్, ఇది అట్రాక్షన్ లవ్ ఏం కాదురా, అంత ఫీల్ కావాల్సిన అవసరం లేదు. కూర్చోటి చెప్తే ఆ పిల్ల కూడా అర్థమవుతుంది.
అది లవ్ కాదక్క, దీనికి ఎట్లా చెప్పాలి నయనతారకు నేను?
2021 వచ్చేసరికి అయ్యో నేను ఇట్లాంటి పిచ్చి పిచ్చి పని చేసినా అని ఆ పిల్లకి అనిపిస్తుంది. ఇప్పుడు నాకు నచ్చ చెప్పాల్సిందే నైనికి అంతే. నైని నువ్వు కూల్ చేసుకుంటే చాలు. నైనికి ఫస్ట్ క్లారిటీ, నాకేం లేదు, మన ఇద్దరం కూర్చొని నా కోమల్ అసలు యాక్చువల్గా నువ్వు ఇప్పుడు నాకు తెలిసి నేను ఇది ఒకవేళ అప్లోడ్ చేసినా చేయకుండా నువ్వు చేసిన బెస్ట్ పని నైని నొప్పించి ఫస్ట్ కోమల్ దగ్గర కూర్చోబెట్టి మేమిద్దరం లైఫ్లో ఎప్పుడు విడిపోము, మేమిద్దరం ఇట్లనే ఉంటాము, నైనితో కూడా మాట్లాడి, నువ్వు మంచిది, నువ్వు చిన్నపిల్లవి, నాకేదో కోపంలో అట్లా అంటున్నా తప్పుగా అనుకోకు నైని, కోమలి నువ్వు ఎగ్జామ్స్ మంచిగా రాయని నైనితో చెప్పిస్తే ఆ పిల్ల మైండ్ మారుతుంది.
దానికి తెలుసు.
ఆ పిల్ల అంటుంది కదా నైని వల్ల నేను కాంప్రమైజ్ అయినా అని చెప్పేసి, నైని వల్ల నేను కాంప్రమైజ్ అయినా అని చెప్పింది. సో నైని ఉంది కాబట్టి ఆమెకు తెలుసు నైని అనే పర్సన్ వంశీ వదిలేయడు అని. ఆ పిచ్చి ఒకవేళ విడిపోతే నాకు ఛాన్స్ ఉంటుంది ఏమనుకుంటుంది, కానీ వీళ్ళు విడిపోరు, అసలు ఆ సమస్యే లేదు కాబట్టి ప్రాబ్లం లేదు. ఆ పిల్లకి నచ్చ చెప్పి మన సొంత ఇంట్లో పిల్లలు అయితే ఎట్లా చెప్పుకోవడం అట్లా చెప్పుకొని వదిలేయాలి. సో గైస్, ఎవరికైనా మీకు చుట్టుపక్కల ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తే వెంటనే వాళ్ళ మీద అటాక్ చేయడం, కొట్టడం, బెదిరియడం, నీ భర్త ఎగిచ్చిన బిచ్ ఇలాంటివి అనకుండా కూర్చోబెట్టి చిన్నపిల్లవి నీకు ఇట్లనే ఉంటుంది ఏజ్లో, తర్వాత ఒక 21, 22 వచ్చినాకలా ఆటోమేటిక్గా ఇలాంటి ఫన్ ఇవి ఫన్గా అనిపిస్తాయి నీకు అని చెప్పండి తప్ప ఒకేసారి మనసు ఇట్లా ఇది చేస్తే చదువుకోరు, ఎగ్జామ్స్ రాయరు, ఏం చేయరు, లైఫ్ని మొత్తం కొట్టుకుంటారు. అది అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే కొంచెం కేర్ఫుల్గా హ్యాండిల్ చేయరు. ఇక కామెంట్లలో ఏం వేసుకున్నా పర్లేదు.